రీసెంట్గా మేము గత 2-3 సంవత్సరాల నుంచి కూడా కార్యక్రమాలు బాలుగారి జయంతి రోజున కార్యక్రమాలు అయితే చేస్తున్నాం. అయితే రేపు అయితే మాకు మా మిత్రులు కొంతమంది అందుబాటులో లేకపోవడం వల్ల బాలుగారి జయంతిని సరిగ్గా సమయానికి జరిపించలేకపోయాం. కాబట్టి అంటే రేపు శనివారం 12వ తారీఖు సాయంత్రం 6 గంటలకి బీవీఆర్ కళాకేంద్రంలో మనం బాలు మిత్రమండలి ఆధ్వర్యంలో మనం బాలుగారి స్మృతిలో అని ఒక టైటిల్ పెట్టి balu kala mitramandali సినీ సంగీత సుమధుర వాహిని అని చెప్పి మేము ఈ కార్యక్రమం చేస్తున్నాం. కాబట్టి పట్టణ ప్రజలు, చుట్టుపక్కల గ్రామాల ప్రజలందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేస్తారని కోరుతున్నాం. అదేవిధంగా బాలుగారు పేరు పెట్టడానికి కూడా ఒక కారణం ఉంది. బాలుగారు కూడా తెలుగు భాషకి ఎంతో విశిష్టమైనటువంటి సేవలు అందించారు. ఆయన అంటే ఎన్నో వేల పాటలు, దశాబ్దాల తరబడి తెలుగు పాటలు పాడి తెలుగు భాషని, స్వచ్ఛమైన భాషనైనా పాటలు పాడుతూ.
మెలోడీస్ ఈ కార్యక్రమంలో పాడాలని నిశ్చయించుకున్నాం. దానికి బీవీఆర్ కళాకేంద్రం వ్యవస్థాపకులు శ్రీ బుద్దాల వెంకటరామారావు గారు సహకారంతో, అలాగే పట్టణ ప్రముఖుల చేయూత సహకారాలతో ఈ యొక్క సంగీత విభావరి కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేశాం. ఎస్పి బాలు మిత్రమండలి మేము ఏర్పడి ఇదే ఫస్ట్ ప్రోగ్రాం అండి. మీ అందరూ కూడా మీ ఆశీస్సులు అందించాలని మనవి చేసుకుంటూ, 54 సంవత్సరాలు sp balasubrahmanyam గారు ఈ సినిమా పాటలు అనేక రకములైనటువంటి పాటలు పాడారంటే చాలా ఇంకా భవిష్యత్తులో ఇంకా ఏ గాయకునికి కూడా సాధ్యం కానటువంటి గొప్ప గాయకులు. అటువంటి గాయకుల్ని స్మరించుకుంటూ ఆయన జ్ఞాపకార్థం ఒక చక్కని సినీ సంగీత విభావరి కార్యక్రమం ఏర్పాటు చేశామండి. మీ అందరూ కూడా చేయూత సహకారాలు అందించి మీ ఆశీస్సులు అందించాలని మనవి చేసుకుంటున్నాను.